కావాలి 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 కావాలి.
We demand justice. We demand justice.
కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో నైట్ షిఫ్ట్ విధుల్లో ఉన్న ట్రైనీ డాక్టర్ను పాశవికంగా అత్యాచారం చేసి అతి దారుణంగా హత్య చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనపై పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా పలు నగరాల్లో డాక్టర్లు రోడ్లపైకి వచ్చి నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఆ డాక్టర్ సామూహిక అత్యాచారానికి గురైందని మెడికల్ రిపోర్ట్స్ కూడా చెబుతున్నాయి. తాను పనిచేసిన ఆసుపత్రిలో అత్యాచారం, హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ తండ్రి తన కుమార్తె చివరి రోజు డైరీలో ఏం రాసిందో వెల్లడించారు. తన కుమార్తెకి చదువు అంటే చాలా ఇష్టమని, అన్ని చోట్ల అన్నింట్లోనూ టాప్ ర్యాంక్లో రావాలని కోరుకునేదని, తను జీవితంలో బాగా సెటిల్ కావడం కోసం కుటుంబమంతా ఎన్నో త్యాగాలు చేసిందని తెలిపారు. ఆ ట్రైనీ డాక్టర్ కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో నైట్ షిఫ్ట్ విధులకు బయలుదేరే ముందు ఎప్పటిలాగే డైరీలో రాసుకుంది. తన జీవిత లక్ష్యాలను అందులో మరోసారి గుర్తు చేసుకుంది. జీవితంలో తాను ఏం సాధించాలనుకుంటుందో మరోసారి వెల్లడించింది. ప్రస్తుతం ఎండీ చదువుతున్న ఆ డాక్టర్ పరీక్షల్లో టాపర్గా నిలిచి ఎండీ కోర్సులో గోల్డ్ మెడల్ సాధించాలన్నది తన లక్ష్యమని ఆ డైరీలో రాసుకొచ్చింది. వైద్య వృత్తి పట్ల తనకున్న అంకిత భావం ఆమె డైరీలో కనిపిస్తుందని చెబుతూ ఆమె తండ్రి కన్నీరు మున్నీరయ్యారు. ఆ రాత్రి ఏం జరిగిందో ఓసారి చూస్తే, తన సహచర డాక్టర్లతో కలిసి రాత్రి భోజనం చేసిన తరువాత ఆసుపత్రిలోని సెమినార్ హాల్లో ఆ ట్రైనీ డాక్టర్ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆమె ఒంటరిగా ఉన్న విషయం గుర్తించిన నిందితుడు ఈ దారుణానికి పాల్పడ్డాడు. అయితే ఆమెపై సామూహిక అత్యాచారం జరిగి ఉండవచ్చని వైద్య నివేదికలు సూచిస్తున్నాయి. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య ఈ ఘటన జరిగినట్లు పోస్ట్ మార్టంలో తేలింది. ఆమె నోరు, కళ్ళు, ప్రైవేటు భాగాలను నుంచి రక్తస్రావమైందని, ఆమె ప్రైవేటు భాగాల్లో లోతైన గాయం జననేంద్రియ హింసకు సూచిస్తోందని నివేదికలు పేర్కొన్నాయి. అత్యాచారం చేసిన తరువాత ఆ డాక్టర్ను గొంతు నులిమి హత్య చేసి ఉండవచ్చని భావిస్తున్నారు. ఆమె గొంతు మృదులాస్థి విరిగిపోయిందని, ఆమె శరీరంపై అనేక ఇతర గాయాలు కూడా కనిపించాయని పోస్టుమార్టం నివేదికలో ఉంది. ఈ దారుణానికి పాల్పడిన ఓ మున్సిపల్ వాలంటీర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేపట్టింది.
మరోవైపు అత్యాచార ఘటనను ఖండిస్తూ బాలీవుడ్ నటుడు ayushmann khurrana రాసిన కవిత మనసుల్ని మెలిపెడుతుంది. నేనే అబ్బాయిని అయితే అంటూ ఆయన చెప్పిన పదాలు ప్రతి ఒక్కరి మనసుని కదిలిస్తున్నాయి. నేను అబ్బాయినైతే గది తలుపులు తాళం వేయకుండానే పడుకోవచ్చు. నేనే అబ్బాయినైతే స్వేచ్ఛగా పరిగెత్తొచ్చు. రాత్రంతా స్నేహితులతో కలిసి నిర్భయంగా తిరగొచ్చు. ఆడపిల్లలను చదివించాలని, వారిని బలంగా తీర్చిదిద్దాలని ఎంతోమంది చెబుతుంటారు. తీరా కష్టపడి చదివి డాక్టర్ అయినా కూడా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదే నేనే అబ్బాయినై ఉంటే అంటూ ఓ అబల మనోగతాన్ని ఆయన ఉద్వేగభరితంగా చెప్పిన తీరు కన్నీళ్లు పెట్టిస్తోంది. నాపై బలాత్కారం జరిగింది. ఓ దుర్మార్గుడి క్రూరత్వాన్ని కళ్లారా చూశా. సీసీటీవీ లేకపోయి ఉంటే ఏం జరిగినా తెలిసేది కాదుగా. పురుష భద్రతా సిబ్బందిని పెట్టిన అతడు తన విధిని స్వచ్ఛందంగా నిర్వర్తించేవాడా? అందుకే నేనే అబ్బాయిని అయితే బాగుండేది. ఒకవేళ నేను అబ్బాయిని అయి ఉంటే ఈరోజు బ్రతికి ఉండేదాన్ని అంటూ ఆ మృతురాలి ఆవేదనను ayushmann khurrana కళ్లకు కట్టాడు.
मैं भी बिना कुंडी लगाकर सोती, काश मैं भी लड़का होती। झल्ली बनकर दौड़ती उड़ती, सारी रात दोस्तों के साथ फिरती, काश मैं भी लड़का होती। कहते सुना है सबको कि लड़की को पढ़ाओ लिखाओ सशक्त बनाओ, और जब पढ़ लिख कर डॉक्टर बनती, मेरी माँ ना खोती उसकी आंखों का मोती, काश मैं भी लड़का होती।
అటు తెలుగు రాష్ట్రాల్లోనూ డాక్టర్లు ఆందోళనలు కొనసాగుతున్నాయి. కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యను నిరసిస్తూ వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో వైద్య విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గాంధీ విగ్రహం ముందు కూర్చుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. దేశంలో మహిళలపై అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతుంటే మహిళలకు భద్రత లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చట్టాలు అమలు చేయాలంటున్న వైద్య విద్యార్థులతో మా వరంగల్ ప్రతినిధి Manda Salman face to face.
కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య జరిగిన సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేగింది. ఆ యొక్క ఖచ్చితంగా డాక్టర్లకు సరైన సదుపాయాలు లేక, లేకుంటే వారికి సేఫ్టీ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఢిల్లీలో చూసుకున్నట్లయితే, హైదరాబాద్లో చూసుకున్నట్లయితే, మన వరంగల్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహిళలపై, యువతులపై అనేక అత్యాచారాలు, హత్యలు జరిగిన సంఘటనలు కోకొల్లలో ఉన్నాయి. నిన్నగాక మొన్న కోల్కతాలో జరిగిన సంఘటనను దేశం మొత్తం ఆ యొక్క యువత ఖచ్చితంగా దాని మీద చాలా దిగ్భ్రాంతికి గురి చేశారు. మనం వరంగల్ ఎంజిఎంలో ఉన్నాము. ఈ యొక్క ట్రైనింగ్ డాక్టర్లు ఆ యొక్క దానికి సంబంధించి ఖచ్చితంగా న్యాయం జరగాలని వీరి యొక్క స్లోగన్ చేస్తూ ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి, కొత్త చట్టాలు తీసుకురావాలి, ఆ యొక్క చట్టాలను ఇది కఠినంగా శిక్షించే విధంగా ఉండాలి. ఇలాంటి అత్యాచారాలు, హత్యలు జరిగినట్లయితే ఖచ్చితంగా భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడే విధంగా, ఇంకొకరు ఇలా చేయొద్దు అనే ఆలోచన వచ్చే విధంగా ఖచ్చితంగా అలాంటి శిక్షలు ఉన్నప్పుడే మహిళలకు లేకుంటే యువతులకు ఖచ్చితంగా ఒక సేఫ్టీ ఉంటుందని వీళ్ళు స్లోగన్ చేస్తున్నారు. మనం మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ యొక్క డాక్టర్ల పైన కానీ లేకుంటే అనేక యువతులు ఆ యువతుల పైన కానీ ఈ యొక్క అత్యాచారాలు హత్యలు జరగడానికి అంటే భారత ప్రభుత్వం ఎలాంటి చట్టాలు తీసుకురావాలని కోరుచున్నారు?
ముందుగా ఈరోజు ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ డే అంటే ఆ రోజు గాంధీ గారు చెప్పారు, ఒక ఆడపిల్ల అర్ధరాత్రి స్వతంత్రంగా తిరిగిన రోజే నిజమైన స్వతంత్రం భారతదేశానికి అని. కానీ ఈ రోజు ఇలా చూసుకుంటే ఒక ఆడపిల్ల అసలు ఒక డాక్టర్ అనే కాదు, ఒక ఆడపిల్ల అసలు రోడ్డు మీద కానీ ఒక తన వర్కింగ్ ప్లేస్లో కానీ స్వేచ్ఛగా తిరిగే అవకాశం లేకుండా పోయింది. ఈరోజు మనం ఈ చేస్తున్న స్ట్రైక్ అందరికీ తెలుసు. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్, ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద అత్యాచారం జరిగింది. ఒక ఇండియాలో, ఈ భారతదేశంలో ఒక ఆడపిల్లకి స్వేచ్ఛ లేదు, కనీసం ఒక వర్కింగ్ ప్లేస్లో ఒక సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది. ఇది ఇలా జరుగుతున్న ఈ ప్రమాదాలను ఖచ్చితంగా అరికట్టాలి. ఇలాంటి ఇంకా ముందు జరగకూడదు. ఇలాంటి ఇంతకు ముందు జరిగాయి అండ్ ఇంతకు తర్వాత కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ఖచ్చితంగా ప్రభుత్వం ఒక కఠినమైన శిక్షని, కఠినమైన ఒక యాక్ట్ని తీసుకురావాలి. అలాగే మా డాక్టర్స్ కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఖచ్చితంగా అది అమలు పరచాలని మేము కోరుకుంటున్నాం.
మేడం, అంటే గతంలో చూసినట్లయితే అనేక సంఘటనలు జరిగాయి, ఆ రోడ్ల మీద లేకుంటే అర్ధరాత్రి ఆ యొక్క సంఘటనలు జరిగాయి. ఇది సాక్షాత్తు ఒక మెడికల్ కళాశాలలో జరిగింది, అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇది చాలా దారుణమైన సిచ్యువేషన్, ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద ఇలా చేయడము. అండ్ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఆ హాస్పిటల్స్, ఆ హాస్పిటల్ అనే కాదు, ప్రతి ఒక్క హాస్పిటల్స్ ఖచ్చితంగా ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేయాలి, సీసీ కెమెరాస్ని ఏర్పాటు చేయాలి అండ్ మేల్ ఫీమేల్ సెక్యూరిటీని మాకు ప్రొవైడ్ చేయాలి. ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా ఆగాలి.
సార్ మీరు చెప్పండి, అంటే ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగిన అత్యాచారాలు, హత్యలు, చిన్నపిల్లల మీద అలాంటి అగత్యాలు జరుగుతుంటే కూడా అంటే ఒక అబ్బాయిలకి అంటే తల్లిదండ్రులు ఏ విధంగా వారికి ఇలాంటి గైడెన్స్ ఇచ్చి, అంటే మనం బయటికి వెళ్తే ఒక చెల్లె, ఒక అక్క, ఒక తల్లి, ఆ విధంగా అంటే తల్లిదండ్రులు అబ్బాయిలకు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను ముందుగా ఈ ఆర్జే కాలేజ్ గురించి మాట్లాడాలనుకుంటున్నా. దీంట్లో నిన్న ముఖ్యంగా మేము 5 రోజుల నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. అక్కడ వెస్ట్ బెంగాల్ వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇక్కడ ప్రొటెస్ట్ స్టార్ట్ చేశాము. అక్కడ ఎమర్జెన్సీలు కూడా బంద్ చేసినా కూడా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్షన్ తీసుకోలేదు. నిన్న నైట్ 1 గంటలకు, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఒక 100 మంది మాబ్స్, 100 మంది ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో డాక్టర్స్ వాళ్ళ మీదికి పోయి కొట్టి ఎక్కడైతే ఎవిడెన్స్ రూమ్ ఉందో అవి మొత్తం డ్యామేజ్ చేశారు. ఏదైతే మేము ఇన్ని రోజుల నుంచి 5 రోజుల నుంచి చెప్తున్నామో ఎవిడెన్స్ డ్యామేజ్ చేస్తున్నారని, నిన్న నైట్ పోలీస్ వాళ్ళు ఉన్నా కూడా ఏం చేయలేకపోయారు. ఆ మాబ్ అంతా వెళ్ళి ఎవిడెన్స్ అన్నిటినీ డ్యామేజ్ చేశారు.
ఇది మా మెయిన్ డిమాండ్. ఆ మాబ్ని అరెస్ట్ వెంటనే చేయాలి. అది మేము అల్టిమేటం ఈ ఈవినింగ్ వరకు ఇస్తున్నాం స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి. ఆ మాబ్ని కనుక వాళ్ళు అరెస్ట్ చేయలేకపోతే మేము నెక్స్ట్ ఎమర్జెన్సీస్ అయినా బంద్ చేయడానికి మేము వెనకాడట్లేదు. ఇంకోటి ఏంటంటే మేము ప్రజల ప్రాణాలు కాపాడుతున్నాం. మరి మా ప్రాణాలు కాపాడడానికి ఎవరున్నారు? మా ప్రాణాలు కాపాడేదానికి ఎవరైనా వచ్చినప్పుడే మేము ఆఫ్ చేసిన డ్యూటీలను మళ్ళీ కొనసాగిస్తాం.
అంటే చెప్పండి సార్, అంటే ఎక్కడ జరిగినా ఈ యొక్క అత్యాచారాలు హత్యలు జరిగిన సందర్భంలో అబ్బాయిలే ఉంటున్నారు, అంటే వారికి వారి యొక్క తల్లిదండ్రులు అంటే ఏ విధంగా చెప్పాలి?
ఇక్కడ అందరూ పాయింట్అవుట్ చేస్తున్నది డ్రెస్సింగ్ అవి కాదు. ఫస్ట్ మన మైండ్ సెట్లు, మన పిల్లల మైండ్ సెట్లు మార్చాలి. మన పిల్లలు ఏం చేస్తున్నారో మన తల్లిదండ్రులు ఆ 24 గంటల ఆ ఫోన్లో వాడుతున్నారు. వాళ్లకు ఆ ఫోన్లు చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఆ ఫోన్లు అలవాటు చేయడం బంద్ చేయాలి. ఇంకోటి, అది ఏదైతే మాదక ద్రవ్యాలు ఉన్నాయో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో కనిపెడుతూ ఉండాలి. వాళ్ళ పిల్లలు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకుండా పేరెంట్సే చూసుకోవాలి.
మేడం చెప్పండి, ఈ యొక్క సంఘటన చాలా బాధాకరమైన విషయం. అంటే ఒక డాక్టర్ వృత్తి కానీ లేకుంటే ప్రజల్లో అంటే ఎలాంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? ఈ యొక్క డాక్టర్కే ఒక కాలేజీలో చదువుకునే అమ్మాయికే స్వేచ్ఛ లేదు అంటే బయట తిరిగే వాళ్ళకు ఏ విధంగా స్వేచ్ఛ ఉన్నది అనుకుంటున్నారు?
ఫస్ట్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, అందరు దీన్ని డాక్టర్కి జరిగినట్లుగా హైలైట్ చేయకండి. ఇది ఒక అమ్మాయికి జరిగింది. ఇది ఒక brutal murder and brutal rape. ఇంత జరిగినాక కోల్కతాలో వేల కొద్ది మంది వచ్చి రోడ్ల మీద కొట్లాడుతుంటే, అంత వేల మంది ఉండి అక్కడ పోలీస్ పర్సనల్ ఉండి అందరు ఉండంగా కూడా మళ్ళీ గుండాలు వచ్చి స్టేజ్ ఇరగ్గొట్టి హాస్పిటల్ లోపలికి వెళ్ళి hospital doors, windows, emergency ward అంతా పగలగొట్టిండ్రు అంటే దీనికి అర్థం ఎట్లా తీసుకోవాలో మాకు అర్థం కావట్లేదు. అంటే గవర్నమెంట్ చేతులు ఎత్తేస్తుందా, మేమేం చేయలేమంటుందా? అంటే డెమోక్రసీలో మనం మన రైట్ కోసం ఫైట్ చేస్తాం కదా, అంటే ఒక మంచి కాజ్ కోసం మనం చేస్తుంటే డైరెక్ట్గా వచ్చి ఆన్ ఫేస్ క్రిమినల్స్ వచ్చి you cannot do anything అని they are వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారా? మాకు అర్థం కావట్లేదు.
మేడం చెప్పండి మేడం, అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అంటే ప్రజల్లో ఒక భయం అయితే ఉంది. అంటే అర్ధరాత్రి ఒక అమ్మాయి వెళ్ళాలంటే లేకుంటే యువకు వెళ్ళాలంటే కొంత ఆందోళనకర విషయంగా అంటే భావిస్తున్నారు. అంటే ఎలాంటి సెక్యూరిటీ కావాలి?
ఫస్ట్ మేము పనిచేసే చోట ఏదైతే ఉందో అసలు ఆ అమ్మాయి ఎవరైతే ఈ ఇట్లాంటి అత్యాచారానికి పాల్పడ్డారో ఆ అమ్మాయి ఏం చేస్తున్న టైంలో 36 అవర్స్ డ్యూటీలో ఉంది. 36 అవర్స్ డ్యూటీలో రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక సంఘటన అయింది. ఇదివరకు గతంలో ఇలాంటి సంఘటనలు అయినప్పుడు అందరూ అనేది ఏంటి, డ్రెస్సింగ్ ప్రొవోకేటివ్గా ఉంది ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. కానీ ఆ రోజు ఆ అమ్మాయి అయితే డ్యూటీలోనే ఉంది కదా, ఆ అమ్మాయి కేవలం ఏప్రాన్ ఒక చాలా ట్రెడిషనల్ వేలోనే ఉండుంటుంది. సో ఇదంతా అయింది మనుషుల మైండ్ సెట్ వల్ల, కానీ ఆ అమ్మాయి తప్పైతే అసలు కొంచెం కూడా లేదు ఇందులో. ఇదంతా ఎందుకైంది, అక్కడ ఉన్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఒక సీసీటీవీ కెమెరా లేకపోవడం, అక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్ లేకపోవడం, ఇలాంటివి ఉండడం వల్లనే అక్కడ అంత ఎక్కడ ఎవరో తెలియని వ్యక్తి ఆ ఇన్సిడెంట్ అయిన చోటికి వెళ్ళి ఆ ఇన్సిడెంట్ అయినంతసేపు కూడా ఎవరికి తెలియలేదు, ఎప్పుడో పొద్దున్న చూశారు. సో మేము అడిగేది ఏంటంటే, మేము ఇక్కడ వర్క్ చేసేటప్పుడు సెక్యూరిటీ గార్డ్, సెక్యూరిటీ పర్సనల్ మాకు ఉండాలి, సెంట్రల్ ఫోర్స్ అనేది ఉండాలి. అలానే సీసీటీవీ కెమెరాస్ ఎప్పుడు పనిచేసే సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. ఏదో పెట్టామా అవి పాడైపోయినా అన్నట్టు కాదు, పనిచేసే సీసీటీవీ కెమెరాస్ ఉండాలి.
మేడం, అంటే మీరు హాస్టల్లో కానీ లేకుంటే హాస్టల్ నుంచి హాస్పిటల్కు రావడంలో, అంటే హాస్పిటల్లో కానీ లేకుంటే అక్కడ కానీ, అంటే ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి? ఈ యొక్క ప్రభుత్వానికి మీరు ఇక్కడ వరంగల్లో జరిగే ఆ యొక్క హాస్పిటల్లో మీరు ప్రభుత్వానికి మీ సమస్యను అంటే వాళ్ళకు ఏ విధంగా తీసుకెళ్తారు?
ఒక డాక్టర్ ఇది సంఘటన ఎవరికైతే జరిగిందో అది డాక్టర్కి, అది ఒక ఆడపిల్లకి జరిగింది. ఈ డాక్టర్ మేము చేసేది ఏంటి? మేము చేసేది జనాల ప్రాణాల్ని కాపాడడం. అలాంటి డాక్టర్కే ఆ ప్రాణాలకి రక్షణ లేనప్పుడు అసలు మేమెందుకు ఈ డ్యూటీలన్నీ చేయాలి? ఇంత సర్వీస్ అసలు ఎందుకు చేయాలి? మా ప్రాణాలకే రక్షణ లేనప్పుడు మేము చేయాలని అనుకోవట్లేదు. మాకు భయం వేస్తుంది, చేయాలి, డ్యూటీకి వెళ్ళాలి, అక్కడ డ్యూటీ చేయాలి అంటే ఎవరు ఎప్పుడు వచ్చి అటాక్ చేస్తారు, ఎవరు ఎప్పుడు వచ్చి దాడులు చేస్తారు అని భయం వేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మాకు తగిన రక్షణ కల్పించాలి అని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇక ముందు ఇలాంటివి జరగకూడదు. ఎవరైనా ఒక అమ్మాయి మీద వెయ్యాలి అంటే భయం పట్టాలి, భయంతో వణకాలి, అలాంటి ఒక శిక్ష వెయ్యాలి. ఇప్పుడు అక్కడ అటాక్ చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి. అదే మేము ప్రభుత్వాన్ని కోరుకునేది.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ యొక్క ఆడపిల్లలకు ఖచ్చితంగా రక్షణ కల్పించాలి. ఆ యొక్క రక్షణతోటి ఆ ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంటికెళ్ళి బయటికి కాలేజీకి కానీ లేకుంటే వారు చేసే పనుల దగ్గరికి వెళ్ళినా ఖచ్చితంగా వారికి అక్కడ స్వేచ్ఛ ఉండాలి, ఖచ్చితంగా ఒక ప్రొటెక్షన్ ఉండాలి. ఇలాంటి సంఘటనలు కనుక జరిగినట్లయితే ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒక ఆడపిల్ల మీద చేయి వేయాలంటే చాలా భయంతో వణికిపోవాలి. ఇలాంటి సంఘటనలను పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొచ్చి కఠిన చట్టాలను తీసుకొచ్చి ఆడపిల్లలకు రక్షణ కల్పించాలి. మంచి వైద్యం అందించేందుకు మేము మా యొక్క వృత్తిరీత్యా చేసినప్పుడు ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమని ఈ యొక్క డాక్టర్లు చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం కానీ లేకుంటే ఇక్కడ జిల్లా యంత్రాంగం కానీ మాకు ఇక్కడ వరంగల్లో అన్ని సౌకర్యాలు కల్పించి ఇక్కడ మాకు ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలని ఇక్కడ డాక్టర్లు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మన్, Aadhan న్యూస్.